ప్రోమోస్ గురించి మాట్లాడుకుందాము. కొంచెం అటు ఇటు ఉండొచ్చు ప్రోమోస్ అనేది. సో ఇక్కడ ఫస్ట్ మనకైతే ఒక మాస్క్ మ్యాన్ వచ్చాడండి. ఆ మాస్క్ మ్యాన్ ఎవరు ఏంటి నేమ్ ఏది లేదు, తను సెలెక్ట్ అయ్యాడా సెలెక్ట్ అవ్వలేదా అనేది మనకి ప్రోమోని బట్టే అయితే కొంచెం నెగిటివ్గా జరిగిపోయింది అన్నట్టుగా అర్థమవుతుంది. చెప్పలేము, వాళ్ళ నెగిటివ్ చేసి కూడా తర్వాత మీరు సెలెక్ట్ అయిపోయారని కూడా చెప్తారు, ఆ విధంగా కూడా జిలకిస్తారన్నమాట. సో ఇక్కడ అండి మాస్క్ మ్యాన్ నేమ్ వచ్చేసి my soul name అంటాడు. తను వచ్చేసి నా పేరు హృదయమానవ్, నేను పెట్టుకున్న పేరు అని చెప్పేసి అంటాడు అనమాట. హృదయమానవ్ అంటే ఏంటి అని చెప్పేసి అక్కడ జడ్జెస్ మనకి బిందు మాధవి, నవదీప్ అండ్ అభిజిత్ ఉంటారు కదా, వాళ్ళు అడుగుతారు. బిందు మాధవి అడుగుతుంది అన్నట్టు. సో అంటే హృదయం ఉన్న మనిషిని అని చెప్పేసి అంటాడు. అంటే మేము అందరం హృదయం లేని వాళ్ళమా అన్నట్టుగా నవదీప్ చిన్నగా కౌంటర్ వేస్తాడన్నమాట. సో అది మీకే తెలియాలా అన్నట్టుగా మాట్లాడతాడు. ఇది తన నేచరా లేదు అని అంటే ఓన్లీ స్క్రిప్టా లేదు అని అంటే అక్కడ టాపిక్ ఇస్తూ ఉంటారు కదా మీరు ఈ విధంగా చేయాలి అని చెప్పేసి కొందరికి కొన్ని రకాల టాపిక్స్ టాస్క్లు అట్లా ఇచ్చారన్నమాట. ఆ ఫోన్ పగలగొట్టుకోవడం మెయిన్లీ అండి, ఇదైతే భలే విచిత్రంగా అనిపించింది. కొందరైతే ఐఫోన్ కూడా పగలగొట్టుకున్న వాళ్ళు ఉన్నారట ఆడిషన్స్కి వెళ్ళిన వాళ్ళలో. సో ఇప్పుడు నీ ఫోన్ ఉంది కదా, నీ ఫోన్ని పగలగొట్టేయాలి అని చెప్తే ఒకరైతే పగలగొట్టలేదంట, కానీ ఒక అమ్మాయి అయితే పగలగొట్టేసింది, ఒక అమ్మాయి అయితే పగలగొట్టేసుకుందంట అండి. చెప్పలేము డెడికేషన్ ఎవరిష్టం వాళ్ళు, పగలగొట్టుకున్నంత మాత్రాన తను సెలెక్ట్ అయ్యిందో లేదో కూడా తెలీదు. ఇంకా ఈ హృదయమానం విషయానికి వస్తే తను కొంచెము జడ్జెస్కి ఆపోజిట్గా మాట్లాడాడు అన్నమాట. నవదీప్ని అలా అన్నాక మనకి ఏమంటారు, శ్రీముఖి అడుగుతుంది అన్నట్టు, నీ కోపం వస్తే ఏం చేస్తావు అని అంటే నేను కొట్టేస్తాను, నేను ఆపుకోలేను కోపాన్ని అని అంటే ఎవరినైనా కొట్టేస్తావా, ఎవరి మీదైనా ఆపుకోలేవా అని చెప్పేసి అంటాడు. అప్పుడు బిందు మాధవ్ అంటుంది కరెక్ట్గా మాట్లాడట్లేదు నువ్వు అన్నట్టుగా మాట్లాడుతుంది. సో ఫ్రెండ్షిప్ ఎందుకు, బిగ్ బాస్ హౌస్లో మీరు ఫ్రెండ్షిప్ కోపం ఎందుకు ఫ్రెండ్స్ పైన అన్నట్టుగా అక్కడ మనకన్నీ చిన్న చిన్న బిట్స్ అండి, అక్కడ జరిగేది వేరు, మొత్తం చూపించక ఏదో ఇంపార్టెంట్ ప్రోమో కాబట్టి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండాలి అన్నట్టుగా ఎక్కడిదక్కడ మధ్యది అన్నట్టుగా తీసుకొచ్చి పెట్టేశారన్నమాట. సో అభిజిత్ అడుగుతారు ఫ్రెండ్షిప్ అవసరం లేదా అని అంటే, ఇప్పుడు నీకు ఫ్రెండ్షిప్ ఉంది, నువ్వు విన్ అయితే నీ కప్ని తీసుకెళ్ళి నీ ఫ్రెండ్కి అయితే ఇవ్వలేదు కదా హౌస్లో, బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు అన్నట్టుగా మాట్లాడతాడు. సో అక్కడ కొంచెం నెగిటివ్ అయిపోయాడు తను వచ్చేసి. ఆ హృదయ మానవ్ అని పేరు పెట్టుకున్న ఆ మాస్క్ మనిషి కొంచెం మళ్ళీ బిందు మాధవిని నవదీప్ని ఆ విధంగా అనేసరికి బిందు మాధవి స్టేజ్ పైకి వచ్చేసి తనకి లూజర్ అని చెప్పేసి రెడ్ కార్డు వేసేస్తుంది మెడలో. వేసాక తను ఓకే పర్లేదు అన్నట్టుగా ఉంటాడు. ఇంత మాట్లాడుతున్నావు కదా నువ్వు, నీ ఫేస్ని చూడాలి అని చెప్తే అప్పుడు జస్ట్ ఇట్లా మాస్క్ తీయబోతాడు. మనకు అక్కడికి ప్రోమో అనేది అయిపోతుంది. ఇంకా ఇక్కడ తను ఏంటని అంటే సో నువ్వు జడ్జెస్ని ఇలా అనకూడదు అని చెప్పేసి వాళ్ళ ముగ్గురు అంటే, ఈ కొద్ది నిమిషాలలోనే నువ్వు నన్ను జడ్జి చేయలేవు, జడ్జి చేయడానికి మీరేం దేవుళ్ళు కాదు అన్నట్టుగా మాట్లాడాడు. సో తనకి ఇచ్చిన టాస్కా లేదా రెంటే దేవుళ్ళు కాదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. నిజమేనండి, ఏది అయినా కానీ ఆ జడ్జెస్ కూడా భలే సెలెక్ట్ చేస్తారు, వాళ్ళకు కూడా భలే స్క్రిప్ట్ ఉంటుంది. ఇది స్క్రిప్టెడా లేదు అని అంటే తనకి ఇచ్చినటువంటి టాస్కా లేదు అని అంటే అది నీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయి, అబౌట్ your self అన్నట్టుగా దాని గురించి అనేది ఏది తెలియదు, ఇంకా మనం ఎక్సెస్లోనే చేయాలి. సో ఇంకా దానికి బిందు మాధవికి కోపం వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి తనకైతే మనకి చూపించినటువంటి వీడియోలో ప్రోమోలోనే అంతే రెడ్ కార్డు అంటే రెడ్ ట్యాగ్ అనేది ఇచ్చేసింది, రెడ్ కార్డు కాదు రెడ్ ట్యాగ్ అనేది ఇచ్చేసింది అన్నమాట. సెలెక్ట్ అయ్యాడా, వాళ్ళకి కావాల్సింది ఇలాంటి వాళ్ళే. నిజంగా చెప్పాలంటే బిగ్ బాస్ హౌస్లో ఇలాంటి వాళ్ళే ఉండాలి, సూటిగా మాట్లాడేవాళ్ళు, గొడవలు పెట్టుకునే వాళ్ళు, నువ్వెంత అంటే నేనెంత అని అనేవాళ్ళు, అలాంటి వాళ్ళే కావాలి. మరి తను సెలెక్ట్ అయ్యాడా లేదా అని అంతే మనం ముందు ముందు రాబోయే ఎపిసోడ్లో చూస్తామన్నట్టు. సో ఇంకొక ప్రోమో వచ్చేసి అండి, ఒక ఏంటంటే నవదీప్ తోటే స్టార్ట్ అయిపోతుంది ఆ ప్రోమో అనేది. The test fire of the test అని చెప్పేసి నవదీప్ శ్రీముఖితోటి అంటూ ఉంటాడు. అప్పుడు ఒక లేడీ వస్తుంది నైటీ వేసుకొని బ్రష్ చేసుకుంటూ. ఇంకా మళ్ళీ మనకి ఆ లేడీ అనేది లాస్ట్లో చూపిస్తారు, తన గురించి ఏమీ చూపించలేదన్నమాట. నాకు స్వీట్ పర్సనాలిటీ ఉంది అని అంటుంది. సో తనది అక్కడికే అయిపోతుంది. ఇంకొక అమ్మాయి వచ్చేసి శ్రీముఖి అండ్ నవదీప్ ఇద్దరు ఉంటారు. ఆ అమ్మాయికి ఒక టాస్క్ ఇచ్చినట్టున్నారు, ఏంటని సో తను వచ్చేసి తనకు టాస్క్ ఇచ్చినట్టున్నారు. ఏంటని అంటే ఒక బౌల్లో ఐస్ క్యూబ్స్ ఉన్నాయి, దాంట్లో ఫేస్ పెట్టడం అన్నమాట. ఈ అబ్బాయి ఎలా ఉన్నాడు అని అంటే పర్లేదు అన్నట్టుగా నవదీప్ గురించి మాట్లాడుతుంది. అందులో ఫేస్ పెట్టి తీసాక శ్రీముఖి అడుగుతుంది నవదీప్ గురించి ఇంకా నెక్స్ట్ క్వాలిటీస్ అని అంటే మా అత్తగారు కూడా బాగున్నారు అని చెప్పేసి శ్రీముఖిని చూపించుకుంటూ అంటుంది అన్నమాట. సో అవన్నీ ఇప్పుడు నడుస్తాయండి, ఆడిషన్స్లో సెలెక్ట్ అయ్యేంతవరకు నడుస్తాయి, బట్ తర్వాత తర్వాత జరగదు. ఇదే విధంగా ఉండాలి అని చెప్పేసి బిగ్ బాస్ హౌస్లో అనుకుంటే మాత్రము ఇక్కడ కొంతమంది చూస్తారు కావచ్చు, కానీ అంతే టోటల్ ఇండియా అన్నట్టు లెవెల్ అన్నట్టుగా చూస్తూ ఉంటారు కాబట్టి మొత్తానికి దెబ్బ కొట్టేస్తుంది. ఏది ఉన్నా ఎంతవరకు ఉన్నా లిమిట్గా ఉండాలి అన్నట్టుగానే ఉంటుంది. అందులో అయితే మన ఓన్ ప్రతాపాలు అనేది చూపించకూడదు. సో ఆ అమ్మాయి సెలెక్ట్ ఎంత సెలెక్ట్ అవ్వలేదా అనేది మనకైతే ఏం చూపించలేదు. ఆ ఫస్ట్ నైట్ వేసుకొని వచ్చిన అమ్మాయి అని చెప్పాం కదా, తనకి అభిజిత్ గురించి నామినేషన్స్ అనే టాస్క్ ఇచ్చినట్టున్నారు. సో తను చేసి అభిజిత్ మనకేమంటారు ఫోటో పట్టుకొని వచ్చేసి మనకి ఎలిమినేషన్ అప్పుడు ఎవరు నచ్చారు ఎవరు నచ్చలేదు అని చెప్పేసి మంట పెట్టేయడము, లేదు అని అంటే చించేయడం అలా ఉంటుంది కదా. సో అభిజిత్ ఇచ్చేసి తనకి మంట పెట్టమని చెప్పినట్టున్నారు ఫోటోకి. తనని ఫస్ట్ నేను ఎలిమినేట్ చేస్తున్నా, నాకు నచ్చలేదు అని చెప్పేసి ఏమంటారు ఫైర్ మన లైటర్ ఉంటుంది కదా దాంతో ఫోటోని కాల్చేస్తుంది. అవన్నీ జస్ట్ టాస్క్లు వాళ్ళు ఇచ్చినాయి, మనకు చూపించేది ఏదో ఇంట్రెస్టింగ్ కలగాలి అని చెప్పేసి. ఇంకా ప్రోమో 3 విషయానికి వస్తే ఒక ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్ వచ్చారు. తను ఆల్రెడీ అండి చెప్తా, నేను తన గురించి ఒకటి స్పెషల్ వీడియో చేస్తాను. తను ఆల్రెడీ మనకి అన్స్టాపబుల్లో బాలకృష్ణ గారి దాంట్లో వచ్చారు. ఒక ఆహాలో వస్తుంది కదా ప్రోగ్రాము, అందులో వచ్చి ఉండే తను బైక్ రేసరు, ఇంకా చాలా పార్టిసిపేట్ చేశాడట. సో తను కూడా సెలెక్ట్ అయ్యారు. ఇంకా ఒక పెద్ద ఆవిడ వచ్చేసి మనకి బోనం లాగా పట్టేసుకొని చెప్తూ ఉంటారు. సో మా హస్బెండ్కి ఇలా పెరాలసిస్ వచ్చింది, మా చిన్న మాయ మమ్మల్ని చూసుకుంటుంది అని చెప్పేసి నేను మిమ్మల్ని అందరికీ కలిసాను, అది సంతోషము. ఒకవేళ నేను హౌస్లోకి వెళ్తే మాత్రము నేను ఎలిమినేట్ చేస్తాను అన్నట్టుగా తను ఎక్స్ప్రెస్ చేస్తుంది. ఇక్కడ అంటే కొంతమందిని కామన్ పీపుల్ కామన్ పీపుల్ అని అన్నారు, కానీ కొంతమంది కొంచెం ఇన్ఫ్లుయెన్సర్స్ ఫ్రీలాన్సర్స్ అన్న వాళ్ళని కూడా తీసుకున్నారు. కొంతమంది అందులోంచి సెలెక్ట్ అయ్యారు, కొంతమంది సెలెక్ట్ అవ్వలేదు. చెప్తున్నాను కదా, కీర్తి నాయుడు తిను మనకు ఒక తాత అని చెప్పేసి తను వస్తారు, తను కూడా సెలెక్ట్ అవ్వలేదు. ఈ ఫిజికల్లీ ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో, హ్యాండిక్యాప్డ్ పర్సన్ అయితే ఎవరు ఉన్నారో, ఇప్పుడు మిమ్మల్ని మేము సెలెక్ట్ చేయకపోతే మేము ప్రపంచం దృష్టిలోనే చెడ్డవాళ్ళం అయిపోతాం అన్నట్టుగా నవదీప్ వచ్చి అంటాడన్నమాట. సో ఎలాగైనా అలాంటి వాళ్ళని సెలెక్ట్ చేయాలంటే ఒక ఇంట్రెస్ట్ అనేది కలుగుతుంది షోలో. ఎందుకు అని అంటే చాలా టాస్కులు ఉంటాయి, ఎగిరే టాస్కులు ఉంటాయి, పరిగెత్తే టాస్కులు ఉంటాయి. తను రన్నింగ్ చేశాడట, సో ఓకే రన్నింగ్ చేస్తాడు కావచ్చు. ఎగిరే టాస్కులు ఉంటాయి, కొన్ని ఎక్స్పెక్ట్ చేయలేని టాస్కులు కూడా ఇస్తూ ఉంటారు అప్పుడప్పుడు. సో అప్పుడు వాళ్ళు ఏ విధంగా పర్ఫామ్ చేస్తారు అని చెప్పేసి మనకు కూడా ఇంట్రెస్ట్ అనేది కలుగుతూ ఉంటుంది. ఇంకా ఒక అమ్మాయి వచ్చేసి జీన్స్ షర్ట్ వేసుకొని వచ్చేసి కూరగాయలు అమ్ముతున్నట్టుగా ఎంత కేజీ అన్నట్టుగా సో పర్ఫామ్ చేసింది అన్నమాట. ఇంకొందరు వచ్చేసి సెలెక్ట్గా స్టేజ్ పైన పడుకుని మనం సెలెక్ట్ చేయు అన్నట్టుగా అడిగినట్టుగా కూడా ఉంది. ఇక్కడ అండి మనకి కొంతమందిని చూపించారు కదా, 45 మెంబర్స్లో మనకి ఫస్ట్ ఫస్ట్ ప్రోమోలో వచ్చినప్పుడు కొన్ని ఫేసెస్ కనిపిస్తాయి, ఫొటోస్. అందులో నుంచి కొంతమంది సెలెక్ట్ అవ్వలేదు, కొంతమంది సెలెక్ట్ అయ్యారు. నర్సయ్య తాతన ఓకే, నేను తర్వాత చెప్తాను ఏమనేది కరెక్టో రాంగో తెలియట్లేదు. సో తను కూడా సెలెక్ట్ అవ్వలేదు. వాళ్ళందరివి కూడా ఎందుకు సెలెక్ట్ అవ్వలేదు ఏంటి అని చెప్పేసి మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం. మీకు మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాం. Okay, bye.